ఈరోజు potals ఫ్రై చేయడానికి పోపు వేసాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని పాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు ముక్కలు చేసి వేసాను. కొద్దిగా హింగు వేస్తున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. పోపు వేడి పోపు వేగింది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి ఆ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగడం కోసం పైన కొంచెం ఉప్పు చల్లేద్దాం. మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు కలుపుతూ ఉండాలి. మూత తీసి చూద్దాము. ఉల్లిపాయ ముక్కలు బాగానే వేగాయి. potals సన్నగా తరిగిన potals ముక్కలు వేసేద్దాం. ఇదిగోండి, potals ఇలా నిలువుగా సన్నగా తరిగేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, potals ముక్కలు మిక్స్ చేసేద్దాం. ఇవి బాగా వేగడం కోసం పైన మళ్ళీ కొంచెం సాల్ట్ చల్లేద్దాం. సాల్ట్ చల్లేసాం కదా, అవి మిక్స్ చేయకుండా మూత పెట్టేద్దాం. కొంచెం సేపటి తర్వాత తీసి చూసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేద్దాం. ఉప్పు సరిచూసి కారం, పసుపు, హోల్ గరం మసాలా పౌడర్ వేసి వేయించేసాను. potals ఫ్రై రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. ముందుగా స్టవ్ కట్టేద్దాం. ఎంతో టేస్టీగా potals ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. ఈరోజు potals ఫ్రై చేయడానికి.